హృదయమనే కోయల తలుపులు తెరిచే తాళం ప్రేమ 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 ప్రేమ. త్యాగమనే దేవత సన్నిధి వెలిగే దీపం ప్రేమ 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 ప్రేమ. అణువణువును చెలిమికి అంకితమిచ్చును ప్రేమ, తను నిలువుగా కరుగుతూ కాంతి పంచునది ప్రేమ. గగనానికి నేలకి వంతెన వేసిన వాన విల్లు ఈ ప్రేమ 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 ప్రేమ. హృదయమనే కోయల తలుపులు తెరిచే తాళం ప్రేమ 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 ప్రేమ. ఇవ్వడమే నేర్పగల ఈ ప్రేమ, తన కొరకు ఏ సిరిని అడగదు కదా. నవ్వడమే చూపగల ఈ ప్రేమ, మంటలనే వెన్నెలగా మార్చును కదా. గాలికి గంధము పూయడమే పూలకి తెలిసిన ప్రేమ సుధా, రాలిన పువ్వుల జ్ఞాపకము కాలం చదివే ప్రేమ కదా. ప్రియమైన తన వారి సుఖ శాంతులనే కోరి మెరిసేటి గుణమే ప్రేమ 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 ప్రేమ. హృదయమనే కోవెల తలుపులు తెరిచే తాళం ప్రేమ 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 ప్రేమ. ఏ జతనో ఎందుకు విడదీసి వెంటాడి వేటాడు ఆటే ప్రేమ, మౌనముతో మనసునే శృతి చేసి రాగాలు పలికించు పాటే ప్రేమ. శాశ్వత చరితల ఈ ప్రేమ, మృత్యువు ఎరుగని చిరునామా, శాశ్వత మంగళ హారతిగా వెలిగించదే ఈ ప్రేమ. మరణాన్ని ఎదిరించి మరణాన్ని ఎదిరించి మరు జన్మగా వచ్చి మరణాన్ని ఎదురించి మరు జన్మగా వచ్చి కరుణించి వరుమే ప్రేమ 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 ప్రేమ. హృదయమనే కోవెల తలుపులు తెరిచే తాళం ప్రేమ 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 ప్రేమ. త్యాగమనే దేవత సన్నిధి వెలిగే దీపం ప్రేమ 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 ప్రేమ. అనువనువును చెలిమికి అంకితమిచ్చును ప్రేమ, తాను నిలువుగా కరుగుతూ కాంతి పంచునది ప్రేమ. గగనానికి నేలకి వంతెన వేసిన వానవిల్లి ప్రేమ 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 ప్రేమ. హృదయమనే కోవెల తలుపులు తెరిచే తాళం ప్రేమ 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 ప్రేమ.